శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ జనవరి 13 భోగి శివముక్కోటి పౌర్ణమి కూడా ఈరోజు శివయ్యకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ కథను విన్నా శివుడి అనుగ్రహం లభిస్తుంది. శిఖరం మీద శివపార్వతులు వినోదంగా ముచ్చటిస్తూ ఉన్నారు. వారి పాదాల వద్ద ఉపమన్యుడు, భృంగి, నందికేశ్వరుడు మొదలైన ప్రముఖులు శివుడి యందే మనసును ఉంచి సేవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో నారద మహాముని కైలాసానికి వచ్చాడు. అతను రాగానే ఆది దంపతులను సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడ్డాడు. చంద్రశేఖరుడు తన వెన్నెల వంటి కన్నులతో నారదుణ్ణి చల్లగా చూశాడు. అప్పుడు పార్వతీదేవి నారదుని ఇలా అడుగుతుంది, నారదా, నీవు భూలోకానికి వెళ్ళి వచ్చావు కదా, అక్కడ విశేషాలను స్వామివారికి విన్నవించు అని పలికింది. అప్పుడు నారదుడు ఇలా అంటాడు, స్వామి, ఎందువల్లో తెలియదు కానీ భూమిపైన శివభక్తి సన్నగిల్లింది. శైవేత్తలతో మాట్లాడడమే మానేశారు. శివతత్వాన్ని ప్రచారం చేయటం లేదు. కొందరు కేవలం లౌకిక జీవనంలో మునిగిపోయారు. మరికొందరు బ్రహ్మానందంలో మునిగి తమను తామును మరిచిపోయి సమాజానికి ఉపయోగపడకుండా పోయారు. ఏమైతేనేమి తమ భక్తి తత్వము సంపూర్ణ సమాజానికి తెలియడం లేదు. అందువలన మానవులు అందరూ లింగస్థల, జంగమ స్థల, ప్రసాద స్థలాలను స్వీకరించి మహాభక్తులు ఉండే నిమిత్తము తమ ఒకసారి భూలోకంలో అవతరించినా తప్పదు. దానికి పరమేశ్వరుడు నారదుడితో ఇలా అంటున్నాడు, నారద, నీ కోరిక ప్రకారం భూలోకంలో అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరుడికి రవ్వంత కూడా భేదం లేదు. ఆ కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపుతున్నాను. పార్వతీదేవి ఈ మాటలు విని చిరునవ్వు నవ్వి, నాదా, మీరు ఇలా అనడంలో అంతర్యం ఏమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒక్కరేనా, లేక భక్త పారధీనులు కాబట్టి నేను నా భక్తుడు ఒకటే అన్న అర్థంతో ఈ మాట అన్నారా అని ప్రశ్నించింది. ఆ మాటలు విని పరమేశ్వరుడు, నారదుడు, పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అన్నారు, దేవి, నువ్వు చెప్పింది నిజమే. భక్తుని శరీరమే నా శరీరము. నాకు భక్తునికి భేదం ఉండదు. అందుకలే అని అన్నాను. అంతేకాదు, ఇంకో కథ కూడా ఉంది. పూర్వం కొన్ని యుగాలయందు శిలాదుడు అనే ఒక మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైన తపస్సు చేశాడు. ముందు కందమూలాలు ఆహారంగా తీసుకుని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. తర్వాత అది కూడా మానేసి రాళ్ళు తిని ఆకలి చంపుకుని ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి నేను ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాను. శిలాదుడు నన్ను చూసి పులకితుడై సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాలుగా స్తుతించాడు. స్వామి, నాకు పుత్ర సంతానం కలిగేటట్టుగా వరం ప్రసాదించవలసింది అని వేడుకున్నాడు. అందుకు నేను తదాస్తు అని అన్నాను. అప్పుడు శిలాదుడు ఇలా అన్నాడు, మహాదేవా, కేవలం కొడుకు కలిగితే సరిపోదు, అతడు శివభక్తితో తరించాలి. దానికి భిన్నంగా ఉంటే నేను సహించను, తలను నరికేస్తాను. అందుకని మీరే అతనికి అండగా నిలవాలి అని వేడుకున్నాడు. ఆ మాటలు విని నేను ఎంతగానో సంతోషించాను. ఒకసారి నందీశ్వరుడి వంక చూశాను. ఎందుకంటే సృష్టికి ముందే నా అంశ వృషభ రూపంలో ఉంటుంది. అది కృతయుగంలో 4 పాదాల మీద, త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపరయుగంలో 2 పాదాల మీద, కలియుగంలో ఒకే పాదం మీద ఉంటుంది. ఈ అంశయే ద్వితీయ శంకుడు. అలాంటి నందీశ్వరుని చూసి, నీవే శిలాదుడికి కొడుకుగా పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడువు అనే పేరుతో ప్రసిద్ధి చెందాలి అని అన్నాడు. నందికేశ్వరుని అవతారం కోరిక ప్రకారం నందీశ్వరుడు శిలాదుని ఇంటా పుట్టాడు. అతనికి నందీశ్వరుడు అని పేరు పెట్టారు. నందికేశులు జన్మించినప్పటి నుంచి భక్తి పారవశ్యంతోనే పెరిగాడు. గురుపద ధ్యానంతో, వేదాంత సూక్తుల శివాచారణ వర్తనంతో నా పాద పద్మాలను నిరంతరం మనసులో ఉంచుకుని నందికేశుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు నందికేశుడు కనీవిని ఎరుగని భయంకరమైన తపస్సు మొదలుపెట్టాడు. ఆ వేడికి బ్రహ్మాండం గజగజ వణికిపోయింది. బ్రహ్మాది సమస్త దేవతలు భయంతో నా వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసి నేను చిరునవ్వు నవ్వి, ఓరి వెర్రిజీవులారా, మీ పదవులు పోతాయన్న నందికేశ్వరుడు బ్రహ్మ పదవి కోసమో, విష్ణు పదవి కోసమో, దేవేంద్ర పదవి కోసమో కోరి ఈ తపస్సు చేయటం లేదు. అందుకని మీరేమీ భయపడవలసిన పని లేదు. అతనికి భక్తి తప్ప వేరే కోరికలు లేవు. అంటే నా వెంట రండి, చూపిస్తాను అని నందికేశ్వరుడు తపస్సు చేస్తున్న పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవతలతో సహా వెళ్ళాడు శివుడు. అప్పుడు నందికేశ్వరుడు కళ్ళు తెరిచి నన్ను చూశాడు. అప్పటి వరకు నేను అతని మనస్సులో స్థిరంగా ఉన్నాను. ఇప్పుడు ఎదుటనే ఉన్నాను. ఎలా ప్రత్యక్షం కావటం చూసి అతని శరీరం పులకరించిపోయింది. నందికేశ, నీకు కావలసిన వరం కోరుకో అన్నాను. ఆ మాటలు విని నందికేశ్వరుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు నన్ను అడిగే అవివేకి ఎవరైనా ఉన్నాడా? నాకు నీ దర్శనం లభించింది, అందుకే నేను తపస్సు చేశాను, అంతే. కానీ నాకు ఏ పదవులతో పనిలేదు. నిర్మల భక్తిని నాకు ప్రసాదించు అని అన్నాడు. ఆ మాటలు విని నేను నందికేశునిగా లింగం చేసుకున్నాను. నాయనా, నందికేశుని ఆలింగనం సుఖం నాకిప్పుడు లభించేటట్టుగా నిన్ను నేను వాహనం చేసుకుంటున్నాను. పూర్వము నీవే నా వాహనానివి అని చెప్పి నేను నందికేశ్వరునికి ప్రమాద ఘనాధిపతిగా పట్టం కట్టారు. సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించారు. తన వెంట వచ్చిన బ్రహ్మ, విష్ణు సమస్త దేవతలు అది చూసి నందికేశునికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశాడు. ఈ విధంగా దేవతలు తమ తమ భయాలను పోగొట్టుకున్నారు.
శ్రీశైలంలో నైరుతి ప్రాంతంలో నందీశ్వరుడు తపస్సు చేసిన ఈ ప్రదేశానికి నాటి నుంచి నంది మండలం అని పేరు వచ్చింది. అక్కడకు వచ్చే సమస్త జీవాజలం మోక్షం పొందగలిగేటట్టుగా అని గ్రహించాడు. నందికేశ్వర చరిత్రను ఎవరైతే వింటారో వారికి సమస్త కోరికలు తీరుతాయి. నందీశ్వరుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. నారదుడికి పార్వతీదేవికి చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నిరాహంకారము, సదాచారము, నిరంతర భక్తి, ప్రభుభక్తి, ఆత్మతత్వము నందీశ్వరుడు తప్ప మరెవ్వరికీ మిమ్మల్ని మోయగలిగే శక్తి కూడా లేదు. ఇతడు సాక్షాత్తు మీరే. పరమేశ్వరుడితో అన్నది విన్నావా నారదా నారదా ఘనత అనే శివుడు నారదుడితో అన్నాడు. తరువాత పరమశివుడు నందితో ఇలా అంటాడు, నాయనా, నా భక్తితత్వం నీ వలనే భూలోకంలో ప్రచారం చేయవలసి ఉంటుంది. అందువలన నీవు మానవలోకానికి వెళ్ళు. అక్కడ ద్వితీయ సభ్యుడు అనే పేరున నీవు ప్రసిద్ధి చెందుతావు. లోక శ్రేయస్సు కొరకు మా కోరిక నెరవేరునట్లుగా నీవు మానవ రూపంలో పొడిని పావనం చేయడానికి బసవడు అనే పేరు మీద వెళ్ళు. నందికేశుడు ఈ మాట విని ఇలా అన్నాడు, స్వామి, అగ్ని ఎలాంటిదైనా శిరసావహించి నేను చేస్తాను. దానికి నేను ఇంత దూరం వెళ్ళాలా? భూలోకానికి మాత్రం మీరే కర్త కదా. అలాంటప్పుడు కైలాసమైతే ఏమిటి, భూలోకమైతే ఏమిటి? అక్కడున్నా ఎక్కడున్నాయందే నేను ఉన్నట్లు. నందికేశుడు వినయవాక్యాలు విని ప్రభు ఇలా అన్నాడు, నాయనా నందికేశ, నేను మాత్రం నీకు దూరంగా ఉంటున్నా. గురులింగ రూపంలో వచ్చే ఈ పరమతత్వార్థ అన్ని బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్నే ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. జంగమ రూపం దాల్చి వేడుకతో నీతో పాటు కలిసి ఉంటాను. నీ తనువు, మనువు, ధనం వ్యర్థం కాకుండా నాకే చెందినట్లుగా చేసుకుంటాను. నాకు ప్రమాదాలు ప్రాణ సమానులు. ఆ సమస్త ప్రమాదానికి నీవు ప్రాణానివి. అటువంటి నీకు నాకు దూరం ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఉండదు అని పరమేశ్వరుడు పలికిన మాటలు విని నందీశ్వరుడు తను వెళ్ళ చేతులైనట్లుగా ఆ ప్రభువుకి నమస్కరించి భూలోకానికి ప్రయాణం కట్టాడు. సరిగ్గా అదే కాలంలో ఇక్కడ భూమి మీద శ్రీశైలానికి పశ్చిమ దిక్కున కర్ణాటక దేశంలో హింగులేశ్వరం భగవాటి అనే అగ్రహారం ఉండేది. అందులో మండలం ఆదిరాజు అనే ఒక ఆయన ఉండేవాడు. అతని భార్య పేరు మాదాంబ. ఆమె మహాసాధ్వి, నిరంతరం శివభక్తితో జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఆమెకు సమస్త ఐశ్వర్యాలు ఉన్నా కూడా కొడుకులు లేకపోవడంతో ఆమె విచారగ్రస్తులాగా ఉండేది.
ఎంతో కాలమయ్యి విసిగిపోయింది. చివరికి సైమోత్తంలో కామార్థ సిద్ధికి నందికేశ్వర వ్రతం సర్వోత్తమమైనది అని చెప్పటంతో ఆమె గుడికి వెళ్ళి అక్కడ నందీశ్వరుడికి సాష్టాంగ ప్రణామం చేసి సర్వజ్ఞ నందీశ్వర అనే స్వామిని పొగిడి నందీశ్వర వ్రతాన్ని ప్రారంభించింది. సోమవారం రోజున ప్రారంభించి వరుసగా 9 దినాలు అలాగే వ్యక్తం చేసింది. ఆ తర్వాత నందికి మధ్యాహ్నం చేయించి గంధా పుష్పాలతో పూజ చేసి వస్త్రాలు కప్పి గజ్జలు, అందెలు, గంటలు మొదలైన ఆభరణాలతో అలంకరించి ముఖాన పట్టణమును బంగారు కొమ్ములు పెట్టి ధూపదీపాలతో అర్చించి పంచభక్షాలు పెట్టించి తర్వాత పొలం నందికి ఆరగింపజేసి కలకండ నెయ్యి కలిపి స్వామికి తినిపించింది. ఇలా నందికి అర్చన చేసి పరమ మహేశ్వరునకు సపర్యలు చేసింది. నందీశ్వర, నీవు పరమశివుడికి వాహనానివి. నువ్వు ఎంతో సద్భక్తి దయతో నాకు కొడుకు పుడితే నీ పేరు పెట్టి పిలుచుకుంటాను అని నందికి మనవి చేసింది. అప్పుడు సమస్త జనులు చూస్తుండగా నంది మాదాంబకు ప్రసాదాన్ని అందించింది. మాదాంబ ఆశ్చర్యము ఆనందాన్ని పొంది ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత మాదాంబకు నందీశ్వరుడు అనుగ్రహం వలన పోరు కంటే ఎక్కువ శుభాలు కలిగాయి. శుభ శకునాలు కనపడ్డాయి. నందీశ్వరుడు భూలోకానికి వచ్చాడు. వచ్చి మాదాంబ వ్రత విధానం గమనించాడు. అనుగుణంగానే మాదాంబ కొడుకు కావాలి అని కోరుకుంది. ఏం చిత్రమిది, తలిచిన పనికి తగిన అవకాశం లభించింది అని అనుకొని నందికేశుడు మాదాంబ గర్భంలోనికి ప్రవేశించాడు. తక్షణమే మాదాంబ గర్భ చిహ్నాలు కనపడ్డాయి. కొడుకు రాకతో నోరు తెరుచుకొని చూస్తున్నదా అన్నట్లుగా ఆవలింతలు పుట్టాయి. శివమూర్తి తనలో ఉండటం వలన శివయోగ నిద్ర వచ్చిందా అన్నట్లు ఆమెకు నిద్ర ఎక్కువైంది. ఇలా ఆమెకు 9 నెలలు నిండాయి. అయితే లోపల ఉన్న నందీశ్వరుడు మాదాంబ గర్భకుహారంలో సమాధి స్థితిలో సిద్ధ పద్మాసనంలో శుద్ధాత్ముడై ఉండిపోయాడు. ఇదేమిటి, ఎంతకు గర్భస్థ శిశువు భూమి మీదకు రావటం లేదు? ఇలాంటి సంఘటన పూర్వం నుండి ఎప్పుడైనా విన్నామా కన్నామా అని మిత్రులు శత్రువులు అంతా భయపడి పారిపోవడం మొదలుపెట్టారు. అయితే ఆ శిశువు మాత్రం కొండ లియోగితుడై నిరంగత శివధ్యాన తత్పరుడై 3 సంవత్సరాలు మాతృగర్భంలోనే ఉన్నాడు. అప్పుడు మాదాంబ గర్భ శిశువును మోయలేక దిగులుతో మళ్ళీ నందికేశ్వర గుడికి వెళ్ళి, లోకంలో ఎవరైనా 9 నెలలకే నీళ్లాడతారు, కానీ స్వామి 3 ఏళ్ళయింది. దుర్భరమైన ఈ గర్భం నాకు కర్కటి గర్భంగా ఉంది. చాలు చాలు, నాకు ఈ గర్భం వద్దు, ఏమీ వద్దు అని విన్నవించుకుంది. మాదాంబ తిరిగి గృహానికి వచ్చి పడుకోగానే ఆమెకు ఒక కల వచ్చింది. నందీశ్వరుడు జంగమలింగుడై వేషం ధరించి మాదాంబ గర్భశిశువై సామాన్యుడుగా ఉన్నాడనుకున్నావా?
పరమశివుడు ఆజ్ఞపై భూలోకానికి వస్తున్న నందికేశుడు, అది వృషభము, శిలాదుని పుత్రుడు, భక్త హితార్థమే నీకు పుత్రుడుగా జన్మిస్తాడు. ఇక దిగులు చెందకు. పుట్టిన వెంటనే శిశువుకు బసవుడు అనే పేరు పెట్టు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఇంతలో మాదాంబ మెలుకొని వచ్చిన కాలను తలుచుకుని, ఆహా, సాక్షాత్తు నందికేశుడు గర్భంలో ప్రత్యక్షమయ్యాడు, నా జన్మ ధన్యమైంది అని ఎంతగానో ఆనందపడింది. బంధుమిత్రులకు ఈ మాటలు చెప్పింది. అందరూ విని ఆశ్చర్యపోయారు. అప్పుడు పరమేశ్వరుడు గర్భశిశువును ఉద్దేశించి, ఇందుకోసం వచ్చిన పని మర్చిపోయి లోపలే ఉన్నాను అని అనగానే పద్మాస్తనుసుడై నా శిశువు పరమేశ్వరుడు నమస్కరించి మాదాంబ గర్భాన్న ఉదయించాడు. శిశువు పడుతున్న సమయంలోనే పరమేశ్వరుడు అదృశ్య రూపంలోనే ఉండి ఆ శిశువుకు లింగధారణ చేశాడు. నందికేశుడు బిడ్డ పుట్టగానే బంధుమిత్రులు శిశువును చూస్తున్నారు. అప్పుడు భస్మం రుద్రాక్షలు ధరించి రాగి కుండలతో త్రిపుండ రేఖలతో ఒక చేత యోగదండము మరొక చేత గొడుగు ధరించి పరమశివుడు తపస్వి వేషంలో ఆ గదిలోనికి ప్రవేశించి మాదాంబను ఆశీర్వదించాడు. ఎవరు స్వామి తమరు అని అక్కడికి వారు ప్రశ్నించగా, మా ఇల్లు సంగమేశ్వరంలో ఉంది. నా పేరు కూలి సంగమేశ్వరుడు. వెనుకటి జన్మలో ఈ శిశువు నాకు కొడుకై లోకహితార్థమై నీకు జన్మించాడు. అందుకనే చూడటానికి వచ్చాను. ఇక నుండి ఈ శిశువు నేనే. గురువు మాదాంబ. ఈ బిడ్డకు లింగపీఠం కాని ప్రసాదం ఎన్నడూ తినిపించకు. ఇదే నా ఆజ్ఞ అని చెప్పి ఆ తపస్వి అదృశ్యమైపోయాడు. అప్పుడు ఆ పురిటి గది 1000 సూర్యులు వెలిగినట్లుగా వెలిగిపోయింది. శిశువు దివ్య తేజస్సుతో దగదగ వెలిగిసాగాడు. మాదాంబ, మాదిరాజు అది చూసి ఎంతో సంతోషానికి గురయ్యారు. బసవన్న క్రమంగా పెరుగుతూ పెద్దవాడయ్యాడు. వెనుక చేపట్టి ఉండే తనకేంటి అన్నట్లుగా తేజామూర్తి బసవన్న పాపగా ఉన్నప్పుడు దీపాన్ని చూసి నవ్వేవాడు. లింగ ప్రసాదమే స్వీకరిస్తున్నాడా అన్నట్లుగా తల్లి స్తనాన్ని స్వీకరించేవాడు. భూమిపైన తగ్గిన నిర్మల శివశక్తి మళ్లీ తలెత్తుతుందా అన్నట్లు తలపైకి ఎత్తేవాడు. పద్మాసన విధానం అభ్యసిస్తున్నాడా అన్నట్లు కూర్చోవటం మొదలుపెట్టాడు. తానే ద్వితీయ శంకుడు అని అనిపించేటట్టుగా నందివలే భోగడం మొదలుపెట్టాడు. అలాగే అన్ని విద్యలు నేర్చుకుని బసవడు ఒకరోజు తండ్రితో ఇలా చెబుతున్నాడు. మామిడి గింజను భూమి మీద నాటితే వేప మొక్క ఎలా మొలుస్తుంది? అలాగే భక్తి మార్గం నిష్ణాతుడైన నాకు ధర్మేతరులైన మీరు ఎక్కడ తల్లిదండ్రులు? మా తాత చరమ తండ్రి. పెళ్ళయ్యాక కాయలకు నేను బిడ్డను. మీరు ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, నాకు తోచినట్లు నేను ఉంటాను అని ఈ విధంగా బసవ తండ్రితో చెప్పి సోదరి నాగమాంబతో సహా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ప్రజలు ఆశ్చర్యపడగా బసవుడు శివుడి సన్నిధిలో గుడిలోనే ఉండటం మొదలుపెట్టాడు. ఇలాగే కొంతకాలం గడిచిపోయింది.
బసవుడు ఉపనయనం అని ప్రకటించినప్పుడు చాలామంది బంధువులు మాదిరాజు ఇంటికి వచ్చారు. అందులో బాలదేవుడు కూడా ఉన్నాడు. బాలదేవుడు మాదాంబుకు సోదరుడు. ప్రభువైన దండనాయకుడు ఆయన బసవేశ్వరుడి భక్తి చూసి ఎంతగానో ఆనందపడ్డాడు. ఎలాంటి శివభక్తికి నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ తరునికి ఎవరు అనే నిర్ణయించుకున్నాడు. ఇలా అనుకుని బలదేవుడు బసవకుమారుడు నివసించే చోటుకు వెళ్ళి, ఓ మహేశ్వర, నా కుమార్తెను నీవు భార్యగా స్వీకరించి కరుణింపవలసిందని ప్రార్థించాడు. బసవకుమారుడు బలదేవుని కోరికను మన్నించాడు. బసవన్న సంగమేశ్వరం చేరుకున్నాడు. ముందుగా ఆ పుణ్యస్థలానికి వందనమాచరించి గురుస్తవంతో నగర ప్రవేశం చేశాడు. తర్వాత గుడిలోకి వెళ్ళి బసవన్న గురులింగమూర్తికి సాష్టాంగ ప్రణామం చేసి వేద పురాణార్థ సూక్తులతో స్వామిని ప్రకాశించాడు. అప్పుడు గుడిలో నుండి సంగమేశ్వరుడు జంగమ వేషాన్ని ధరించి బయటకు వచ్చాడు. ఆయన చూడగానే బసవన్న నిర్భయమైన ఆనందంతో తన కన్నీళ్లే అభిషేకం కాగా గురుదేవుని పాదాలను అభిషేకించాడు. అప్పుడు సంగమేశ్వరుడు తన ముద్దుల కొడుకును లేవనెత్తి కౌగిలించుకొని ప్రసాదమిచ్చి ఇలా అన్నాడు. ఇక్కడికి వచ్చిపోతుంటే భక్తుల వలన సచ్చరిత్యం వింటూనే ఉన్నాము. బసవ శివభక్తులలో లోపాలను ఎంచవద్దు. భక్తులు తిట్టినా కొట్టినా కాలం తన శరణు శరణు అని మాత్రమే అని పరస్త్రీలను సోదరీమణులుగా భావించి భక్తి వంచన లేనిది అని గుర్తించదు. నేను వేరు కాదు, శివభక్త స్థితి చేయి. ఎలాంటి కష్టం వచ్చినా మమ్మల్ని స్మరించుకో, సత్య మార్గాన్ని వదలవద్దు నాయనా అని మృదు మధుర భాషలతో కొడుకును ప్రబోధించి కౌగిలించుకుని బసవని మొక్కుచూ తిరిగి తాపస రూపంలో ఉన్న గురులింగమూర్తి గుడిలో అదృశ్యమైపోయాడు. అది చూసిన భక్తులు ఆశ్చర్యపోయి, మునిపెన్నడూ ఈ గుడిలో ఇలాంటి తపస్వి చూడలేదు, సాక్షాత్తు శివుడే ఈ రూపంలో వచ్చాడు అనేందుకు ఎటువంటి సందేహము లేదు. బసవన్న ఎంతటి భక్తులు కదా, కాకుంటే సాక్షాత్తు జంగమేశ్వరుడు వచ్చి ప్రబోధించి ఎందుకు వెళ్తాడు? బసవన్న జన్మధన్యము, భక్తులు అంటే ఇలాగే ఉండాలి. తరువాత బసవన్న భర్త సమూహంతో కలిసి కోడలి సంగమేశ్వరుని మండపంలోనే శివారాధనలో ఉండే 3 సందర్భాల్లోనూ గురులింగమూర్తిని సేవిస్తూ కొంతకాలం అక్కడే గడిపాడు.